ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి కేవలం ఒక్క గంట మాత్రమే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మూడు చెవుల్లో ఒకదాన్ని తీసుకో, నీ అదృష్టపు పెట్టెను తెరువు, అందులో ఉన్న నిధిని నీ సొంతం చేసుకోమ్మా. ఆ నిధి అలాంటిది ఇలాంటిది కాదు తల్లి, నీ జీవితానికి సంబంధించిన ఒక అమూల్యమైనటువంటి నిధి. అందులో ఉన్న నిధిని నీ సొంతం చేసుకోమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. తల్లి, ఇక్కడున్న మూడు తాళం చెవుల్లో ఒకదాన్ని తీసుకుని నీ అదృష్టపు పెట్టెను తెరువు, అందులో ఉన్న నిధిని నువ్వు సొంతం చేసుకో. ఆ నిధి అలాంటిది ఇలాంటిది కాదమ్మా, నీ జీవితానికి సంబంధించిన ఒక అమూల్యమైనటువంటి నిధి. నీ తలరాతను మారటం ఇప్పుడు ఈ క్షణం మొదలైంది అంటే, నువ్వు ఏ క్షణమైతే ఆ తాళం చెవితో నీ అదృష్టపు పెట్టెను తెరుస్తావో ఆ క్షణం మొదలైన అదృష్టం ఇంతటితో ఆగదు బిడ్డ. నీకు 2035వ సంవత్సరం అంటే 15 సంవత్సరాలు నీ అదృష్టం నీతో ఉంటుంది. మహారాజయోగం నీకు పడుతుంది బిడ్డ. పట్టిందల్లా బంగారం అవుతుంది. నువ్వు కలలో కన్న కలలన్నీ తీర్చుకుంటావు. నీ కోరికలన్నీ నెరవేరిపోతాయమ్మా. ఏ స్థాయికి వెళ్ళాలి, ఏ స్థానానికి వెళ్ళాలి అని నువ్వు కోరుకున్నావో నీ కలలో కన్నా జీవితంలో నువ్వు అడుగు పెట్టబోతున్నావు. ఈ క్షణం, ఈ నిమిషం ఎప్పుడైతే నీ కోసం కేటాయించిన ఈ తాళం చెవితో ఆ అదృష్టపు తలుపును తెరుస్తావో ఆ క్షణం అదృష్టం, విజయం నీ సొంతమవుతుంది. అప్పుడు మొదలైంది అంటే 15 సంవత్సరాలు ఇక నీకు తిరిగే ఉండదు బిడ్డ. మహారాజయోగం, మహారాణిగా నువ్వే. నీకు ఎదురు చెప్పేవాళ్లే ఉండరు. ఇక నీకు తిరిగే ఉండదు. అది ఎప్పుడు? ఇది నీకు కంటపడిన ఒక గంటలో నువ్వు ఖచ్చితంగా చూడాలి. ఏముందులే అని పక్కకు నెట్టేశావు అంటే నీ సాయి నీకోసం దోసిట్లో నింపుకొని వచ్చిన అదృష్టాన్ని నువ్వు పక్కకు నెట్టినట్టే, నువ్వు కాళ్ళదన్నుకున్నట్టే బిడ్డ. నీ చేజేతులా నువ్వు పాడు చేసుకున్నట్లే. అలా కాదు, కనపడిన గంటలో నువ్వు కనుక నీకోసం తెచ్చినటువంటి తాళం చెవితో అదృష్టపు తలుపును తెరిచావు అంటే ఇక అదృష్టం నీ వాకిల్లో నేను తీసుకున్నట్టే. నీ జీవితం బంగారుమయమవుతుంది, సువర్ణమయమవుతుంది. నీ చేతులతో నీ జీవితాన్ని నువ్వు రాసుకోవచ్చమ్మా. అంత అంత అద్భుతంగా నీ జీవితం అన్నది మారబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకు. వదులుకుంటే తర్వాత తీరిగ్గా కూర్చొని పశ్చాత్తాపడతావు, బాధపడతావు. ఆ రోజు నా సాయి నా కోసం నా అదృష్టాన్ని తన దోసిట్లో నింపుకొని నా ముందుకు తీసుకువస్తే, నేను ఒక పెట్టెలో పెట్టి నాకు అందిస్తే కూడా, ఒక అపురూపమైన కానుకగా నాకు అందిస్తే నేను అందుకోలేకపోయానే కదా, నా జీవితం ఈరోజు ఇలా చిక్కుల్లో పడిపోయింది అని బాధపడే రోజుల్లో ఆ క్షణాల్లోకి ఆ నిమిషాల్లోకి నువ్వు వెళ్ళకు. అలా వెళ్ళకూడదు అంటే ఇప్పుడు ఏమాత్రం అజాగ్రత్త వద్దు. నిర్లక్ష్యం చేయకుండా, ఏమరపాటు లేకుండా నీ బాబాగారు తెచ్చినటువంటి చెప్పేటువంటి ఈ హెచ్చరికని పదే పదే హెచ్చరిస్తున్నారు కదా, దాన్ని జాగ్రత్తగా ఆ హెచ్చరికను అందుకో. ఎప్పుడూ కూడా నువ్వు బాధపడుతూ ఉండేదానివి కదా. ప్రతిరోజు కూడా కళ్ళల్లో నీ కళ్ళతో నన్ను అడిగేదానివి, ప్రశ్నించేదానివి, కన్నీళ్లు కార్చుకుంటూ నన్ను నిలదీసేదానివి. నా బ్రతికి ఇంకెప్పుడు బాగుపడుతుంది బాబా, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కష్టాలు ఎప్పుడు దూరం అవుతాయి, ఈ కష్టాలు ఇంకా ఎన్ని రోజులు నన్ను పట్టుకొని పీడిస్తాయి అని నాకు ఒక్కసారి చూడు తండ్రి, నా కళ్ళల్లోకి నీళ్లు ఇంకిపోయే క్షణం ఏదైనా కనిపించదా? నా కళ్ళ నుండి బాధతో కారే కన్నీళ్ల జార జాలువారి నా చెంపలో ఎలా తడిచిపోయాయో చూడు, చారికలు కట్టిపడిపోయాయి. ఇంకా నా మీద నీకు దయ కలగలేదా? ఇంకా ఎప్పుడు ఈ కరుణ నాకు చూపిస్తావు తండ్రి? నా జీవితాన్ని ఎప్పుడు మారుస్తావు? ఇంకా ఈ ఇబ్బందుల నుంచి ఎప్పుడు నన్ను కాపాడుతావు అంటూ ఎన్నోసార్లు నన్ను నిలదీశావు, బాధతో ప్రశ్నించావు, నా మీద అలిగావు, నా మీద నిష్ఠూరం కూడా చూపించావు. దీనికి కారణం అర్థం చేసుకోగలను బిడ్డ. ఒక తండ్రిగా తన బిడ్డ ఎంత బాధలో ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడుతుందో ఈ సాయికి తెలుసు. అయినా కూడా ఒక తండ్రిగా అవన్నీ వినటం, భరించటం నీ తండ్రిగా నా కర్తవ్యం. అలాగే నా బిడ్డల జీవితాలు బాగు చేయటం కూడా తండ్రిగా నా కర్తవ్యమే కదా. అందుకోసమే, నీ కోసమే, నీ జీవితాన్ని బాగు చేయాలనే, నీ జీవితాన్ని మార్చాలి అనే ఈరోజు నీ జీవితంలోకి అదృష్టపు వాకిళ్లను తెరుచుకోవాలి అని ఒక అదృష్టపు నిధితో నీ ముందుకొచ్చానమ్మా. ఈరోజు నీ ముందు ఒక అదృష్టపు పెట్టెను ఉంచాను. 3 తాళం చెవులను ఉంచుతున్నాను. ఇందులో ఏదో ఒకటి తాకు. ఒక తాళం చెవిని తీసుకొని అక్కడ ఉన్న పెట్టెని తెరువు. ఆ పెట్టెలో నీ కోసం నేను ఒక నిధిని దాచాను. నీ భవిష్యత్తు కోసం ఒక నిధిని దాచాను. అపూర్వమైన నిధి తల్లి అది. అది నీ సొంతం చేసుకున్నావు అంటే ఎక్కడలేని అదృష్టం నీకే. ఇది ఇప్పుడే కాదు తల్లి, ఇంకా 10 ఏళ్ళు ఉంటుంది. ఆలోపు నువ్వు ఎంత సాధించాలో అంత సాధించవచ్చు. ప్రతీదీ నీ పరమవుతుంది, ప్రతీదీ నీ వశమవుతుంది, ప్రతీదీ నీ సొంతమవుతుందమ్మా. విజయానికి మెట్లన్నవి నువ్వు ఏర్పాటు చేసుకుంటున్నావు. ఆ ఒక్కొక్క మెట్టు ఎక్కి పైకి ఎక్కుతావు.
ఆ పైన ఆ స్థానాన్ని నువ్వు అధిరోహిస్తావు. నీకు రావాల్సిన, నువ్వు కోరిన, నువ్వు చేరుకోవాల్సిన స్థాయికి నువ్వు ఖచ్చితంగా చేరుకుంటావు. అందరూ కూడా తలెత్తి నీ వైపు చూసేలా, ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టేలా అలా ఉండబోతుంది తల్లి నీ జీవితం. మరి ఆలస్యం ఎందుకమ్మా? ఇక్కడ వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఈ మూడు తాళం చెవులలో నీకు ఏ తాళం చెవి కావాలో అందులోకైనా అదృష్టపు తలుపును, ఆ అదృష్టపు పెట్టె తలుపును తెరువు. ఆ అదృష్టం నీ సొంతమవుతుంది. అది నీకు ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే 2025వ సంవత్సరం మొదలుకొని 2035వ సంవత్సరం వరకు నీ జీవితం, నీ జాతకం ఎలా ఉంటుంది అంటే మహారాజయోగం పట్టబోతుంది బిడ్డ. నువ్వు అత్యంత ధనవంతురాలిగా ఈ ప్రపంచంలో ఎదగబోయే సమయం అమ్మ ఇది. నువ్వు మిగలబోతున్నావు, ఆ జాబితాలో నువ్వు చేరబోతున్నావు. నీకు పట్టుబడి అదృష్టం వస్తుంది. పట్టుపట్టి వస్తున్న ఈ అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు తల్లి. ఎందుకంటే నీ సాయి ఆశీర్వాదంతో నీకు ఇస్తున్నటువంటి కానుక. ఈ సంవత్సరం నుండి 2030 వరకు కూడా నీ సాయి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు నీ మీద అద్భుతంగా కురవబోతున్నాయి. అందుకే నీకు ఇంతటి అదృష్టం కూడా రాబోతుంది. నువ్వు ఈ 10 ఏళ్ళు కూడా అత్యంత యోగదాయకంగా మారబోతున్నావు. నీ జీవితం అత్యున్నత స్థానాలకి నువ్వు వెళ్ళబోతున్నావు బిడ్డ. ఈ సమయంలో నువ్వు పెద్ద పెద్ద శుభవార్తలు నీ సొంతమవుతాయి. అత్యంత లాభాలు, ఎన్నో శుభ ఫలితాలు నువ్వు అందుకోబోతున్నావు. దీనికి కారణం అంతా కూడా ఏంటి అంటే నీ జీవితంలో పూర్తిగా మారబోతుంది. నువ్వు అదృష్టవంతుడిగా, భాగ్యవంతుడిగా నువ్వు ఉండబోతున్నావు బిడ్డ. ఇంతవరకు కూడా నీ బాధలు, కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కటి చూస్తూనే ఉన్నాను కదా. వాటన్నింటినీ ఈరోజు పటాపంచలు చేయాలనే కంకణం కట్టుకొని మరీ నీ సాయిని నీ ముందుకొచ్చాను తల్లి. అందుకే ఇంతటి అదృష్టం తలుపు నువ్వు తట్టబోతుంది. నీ అదృష్టం అంబరాన్ని తాకపోతుంది. అంతేకాదు, ఈ జీవితం దేదివ్యమానంగా వెలిగిపోతుంది బిడ్డ. నువ్వు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఏ ఆటంకం లేకుండా అన్నీ కూడా పూర్తవుతాయి. ఎవరూ ఊహించినటువంటి విజయాలను నువ్వు సొంతం చేసుకుంటావు. ఇక నీకు పట్టిందల్లా బంగారమే. నీ జీవితమే పూర్తిగా మారబోతుంది తల్లి. ఎందుకంటే ఇన్నాళ్ల నుండి నువ్వు కోరావు, వీటన్నింటి నుంచి బయటపడాలి, నా కలలను, నా కోరికలను నేను తీర్చుకోవాలి. ప్రతి పనిలోనూ ఆటంకాలే ఎదురవుతున్నాయి బాబా. ఏ పని మొదలుపెట్టినా కూడా పూర్తి కావటం లేదు, అన్నీ సగంలోనే ఆగిపోతున్నాయి, నాకు అన్ని ఆటంకాలే వస్తున్నాయి, ఎట్టి చూసినా ఇబ్బందులే, ఎటు చూసినా బాధలే అంటూ ఎన్నోసార్లు బాధపడ్డావు కదా, కన్నీళ్లు పెట్టుకున్నావు కదా. అందుకే ఈరోజు ఇక ఇప్పటి నుంచి, ఈ క్షణం నుంచి మొదలుకొని నీ జీవితంలో అంతా కూడా శుభమే, అంతా కూడా విజయమే. అనుకున్న పనులు చాలా సులభంగా పూర్తయిపోతాయి. ఆ పనులు ఎలా పూర్తయిపోతాయో ఒక్కొక్కసారి తలుచుకుంటే నీకే ఆశ్చర్యం వేస్తుందమ్మా.
ఇన్నాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా ఎప్పుడు ఈరోజు ఇలా సాగిపోలేదే అంటూ నువ్వే ఆనందపడిపోతావు. ఇదంతా ఎందుకంటే నీ సాయి నీకిస్తున్న వరం, నీ సాయి నీ మీద కురిపించబోతున్న కృపా కటాక్షాలు. ఇలా దుఃఖాలు కష్టాలు అనేవి అస్సలు వద్దు తల్లి. అన్నీ కూడా శుభాలే, అంతా కూడా మంచే జరుగుతుంది. మనసులోకి ఎప్పుడూ కూడా చెడు ఆలోచనలు రానివ్వకు, పాపపు ఆలోచనలు రానివ్వకు. ఎదుటి వాళ్ళకి కష్టాలు నష్టాలు కలుగజేయాలనే ఆలోచన ఎప్పుడూ మనసులోకి రానీకమ్మా. అది ఎప్పుడూ కూడా నీకు జీవితంలో ఉన్నత స్థానంలో నిలబెట్టడానికి ఉపయోగపడదు బిడ్డ. అంతేకాదు, ఒక యోగవంతమైన జీవితంలో నిన్ను నిలబెడుతుంది. అద్భుతమైన సమయంగా నీకు మారబోతుంది. నీ జీవితంలో నిన్ను ఒక గొప్ప వ్యక్తిగా పరిగణించబోతున్నారు. అన్ని రకాల లాభాలు, ధనలాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు నీకు కలగబోతున్నాయి తల్లి. ఇది వరకు చూడని డబ్బును చూడబోతున్నావు, పేరును చూడబోతున్నావు, ప్రతిష్టను అందుకోబోతున్నావు, సంతోషాల్ని ఆనందాల్ని చూడబోతున్నావమ్మా. ఇక నీ జీవితంలో ఏవైనా సమస్యలు ఉన్నాయి అంటే ఆ సమస్యలన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయి. ఏదైతే ఇది వరకు నువ్వు కొత్త కొత్త పనులు ప్రారంభించాలి అని కలలు కన్నావో, ఎన్నోసార్లు అడిగావు కదా, బాబా నేను ఒక పని మొదలు పెట్టాలి అనుకుంటున్నాను, ఇది నా కల, నా జీవిత కోరిక, ఇది మొదలు పెట్టాలి అనుకుంటున్నాను, ఎంతో కలగంటున్నాను బాబా, అయినా కూడా తీరట్లేదు అని బాధపడుతున్నావు కదా, అలాంటి కోరిక ఈ సమయంలో తీరబోతుంది. అలాంటి పనులు, కొత్త కొత్త పనులు ఇప్పుడు నువ్వు ప్రారంభించబోతున్నావమ్మా. ప్రారంభించిన వెంటనే ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయిపోతుంది. అందులో తప్పకుండా విజయాన్ని నువ్వు సొంతం చేసుకోగలుగుతావు. అది కూడా ఈ సాయి యొక్క ఆశీర్వాదంతోనే. ఇక నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు తల్లి. అందులో తప్పకుండా నువ్వు విజయాన్ని పొందుతావు. ఇక నీ విజయాన్ని ఆపటం ఎవ్వరి వల్ల కాదు. ఇక ఏ పని చేస్తున్నా, ఏ పనైనా నువ్వు అవనివ్వు. నువ్వు పని చేసే చోట నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగా మారబోతుంది తల్లి. కాబట్టి ఈ సాయిపై నమ్మకంతో ఉండు. మంచి అద్భుతమైన మార్పు అనేది నీ జీవితంలో వస్తుంది. నీకు సొంత ఇంట్లోకి అడుగు పెట్టాలి అనుకున్నావు కదా, ఖచ్చితంగా పెడతావు. నీ పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి అనుకున్నావు కదా, వారికి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అని ఎన్ని కోరికలు చెప్పావు, ఎన్ని ఆశలు చెప్పావు, ఇవన్నీ కూడా నీకు నెరవేరుతున్నాయి బిడ్డ. నువ్వు నాకు ఒక తండ్రి బిడ్డకు ఎలా చెప్పుకున్నావో అలా చెప్పుకున్నావు. బిడ్డ చెప్పిన ప్రతి కోరిక కూడా నీ తండ్రి తీరుస్తాను. నీ సాయిపై నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.